ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందమనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. సరే, దేవతలందరూ అక్కడికి వెళ్ళారు. విశాలాక్షి అదే అన్నపూర్ణమ్మ దర్శనానికి వెళ్ళారు. దర్శనానికి వెళ్ళిన తర్వాత, అమ్మా, నీ భర్త ప్రపంచంలో ఉన్నటువంటి అందరి మాటలు వింటారమ్మా ప్రపంచంలో, అందువల్ల నీ మాట మరింత జాగ్రత్తగా వింటాడు. నీ అనుగ్రహం కోసం, నీ భర్త అనుగ్రహం కోసం నీ వాకిట్లోకి వచ్చామమ్మా అని ఆయన గురించి అన్నీ చెప్తూ ఉన్నారు. ఆ భవానీం తత్ప్రా తత్పాణిగ్రహణ పరిపాటి ఫలమిదంబని, పరమశివ మా పార్వతమ్మ ఉన్నదే, ఆ తల్లి నీ చెయ్యి పట్టుకున్నది, అందువల్ల నువ్వు ఇంతటి పెద్ద పోస్టు కొట్టేశావు, నువ్వు నువ్వేమో పైన కూర్చుని ధర్మం చెప్తూ ఉంటావు, ఏమిటి శివ ఇది అని చెప్తారు. కాబట్టి పరమేశ్వరుడంతటి వాడు కూడా అమ్మవారు చెప్తూ ఉంటే, అలాగేనే పార్వతి నువ్వు చెప్పినటువంటి మాట నేను ఎప్పుడన్నా కాదన్నానా గతంలో, ఇప్పుడు కాదంటానా, ఇక మీదట కాదంటానా అని అలవ అనవలసిందే. అందుకే కదా మనం నమః పార్వతీపతయే హర హర మహాదేవ అంటున్నాం, పార్వతీపతయే నమః అంటున్నాం. ప్రపంచంలో ఎంతమంది ఆయనలు ఆవిడ మాట వినడం లేదు కనుక ఆయన వినకపోవడానికి. కాబట్టి అమ్మా దేవతలు అంటున్నారు, మేము వింధ్య పర్వతం గర్వం అణచమని చెప్పడానికి బ్రహ్మగారు పంపించిన మీదట అగస్త్యుడిని దర్శించాలని వచ్చాం. ఆయన కాశీలో ఆశ్రమం నిర్మించుకుని ఉండడం మా మేము చేసుకున్న అదృష్టం.
ఇవి ఒక పనికి వచ్చాము, రెండు ప్రయోజనాలు ఇక్కడ కలుగుతున్నాయి. మాకు విశ్వేశ్వరుడి దర్శనం కూడా అవుతుంది. కానీ అమ్మ, శివుడి ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు కదా. అయ్యవారికి మేము విన్నవించుకుంటాం, అగస్త్యుడు మా మాట మన్నించేలాగా చెయ్యమని. నువ్వు కూడా అమ్మా నీ పిల్లలుగా వేడుకుంటున్నాం తల్లి, మా కోరికను ఆ అయ్యవారి యొక్క చెవిలో కాస్త వెయ్యమ్మా అని మనకి పూర్వం ఒక పాట ఉండేది. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేరదిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చునో అని ప్రభువుకు మా మనవి వినిపించవమ్మ అని అలిమేలు మంగమ్మకి ఆ చేసుకున్నటువంటి విన్నపంలాగా దేవతలందరూ కూడా అన్నపూర్ణాదేవికి విన్నవించుకున్నారు. అన్నపూర్ణాదేవి ఆలయంలో సూర్యుడు, కుబేరుడు వీళ్ళందరినీ ముందుగా చూసి అప్పుడు అన్నపూర్ణని దర్శించాలి. నిజానికి అమ్మవారి దర్శనం అయ్యాక అక్కడ శనైశ్వరుడు ఉంటాడు. ఆయనకి వీలైతే ఒక దీపం వెలిగించాలి, వీలు కాకపోతే ఒక నమస్కారం పెట్టి అప్పుడు విశ్వేశ్వరుడి యొక్క ఆలయంలోకి ప్రవేశించాలి. దేవతలంతా అన్నపూర్ణ భవానీ దర్శనం అయిన తర్వాత ఆ విశ్వేశ్వరుడి యొక్క ఆలయంలోకి ప్రవేశించారు. ఒక మంచి దర్శనం అయ్యింది వాళ్ళకి. పరమేశ్వరుడు ఇచ్చిందే దర్శనం, అంతేకాని మనం చేసింది కాదు దర్శనం. సుందరకాండలో స్వామి హనుమ కాంచనలంకా నగరంలోకి ప్రవేశించి ఎన్నో ప్రదేశాలు వెతికారు. భవనాల్లో వెతికారు, తోటల్లో వెతికారు, క్రీడా గృహాల్లో వెతికారు, లతా గృహాల్లో వెతికారు, ఆరామాల్లో వెతికారు, చిత్రశాలల్లో వెతికారు, తావులు తిన్నెలు వెతికారు. వెతికిన చోటే తిరిగి తిరిగి వెతికారు. సీతమ్మ జాడ తెలియలేదు, అమ్మ దర్శనం కాలేదు. అప్పుడు అనుకున్నారు, అమ్మ కనపడలేదు, ఇంకా నేను ప్రాణత్యాగమన్నా చెయ్యాలి, లేదా వానప్రస్థమన్నా స్వీకరించాలి. అమ్మ జాడ లేకుండా ఇంకా నేను కిష్కింధకి వెళ్ళకూడదు అనుకున్నారు. ఆయనకి అప్పుడు ఒక్కసారిగా తళుక్కున ఒక ఆలోచన మెరిసింది. అరే రే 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 రే, నేను ఎంత తప్పు చేశాను. నేను బయలుదేరేటప్పుడు నా తండ్రి వాయుదేవుడికి నమస్కరించాను, సూర్యభగవానుడికి నమస్కరించాను, చంద్రుడికి నమస్కరించాను, బ్రహ్మాది దేవుళ్ళకి నమస్కరించాను, శ్రీరామచంద్రమూర్తి పాదాలకి నమస్కారం చేశాను, అమ్మకి నమస్కరించలేదు. అది ఒక పొరపాటు. తీరా ఇక్కడికొచ్చి నేను అమ్మని వెతుకుతాను, నేను అమ్మని వెతుకుతాను అనేటటువంటి భావనతో నేను ఇప్పటిదాకా వెతికాను. నా పిచ్చి కాకపోతే నేను వెతికితే దొరికే తెల్ల సీతమ్మ తల్లి. అమ్మ నా మీద అనుగ్రహం చూపించి తనే నాకు దర్శనం ఇవ్వాలి తప్ప నేను ఆ అమ్మని వెతికి జాడ తెలుసుకోగలిగినటువంటి సమర్థుణ్ణి అని అమ్మ మీద అప్పుడు సంపూర్ణ శరణాగతి చేశారు స్వామి హనుమ. వెంటనే తాను వెతకడం మర్చిపోయినటువంటి అశోకవనం కనబడింది. వెతికారు. అమ్మ దయతో ఆవిడ తన దర్శనాన్ని స్వామి హనుమకు కటాక్షించింది. అలా అయ్యవారు అనుగ్రహించి ఇస్తే అది సుదర్శనము అన్నారు. అలా దేవతలు లోపలికి వెళితే ఒక మంచి దృశ్యం కనబడింది అక్కడ. వీళ్ళు వెళ్ళేసరికి ద్వారం దగ్గర ఒక పిల్లవాడు వాకిట్లో ఉన్నాడు. ఆ పిల్లవాడు ఎంతలా ఉన్నాడో తెలుసా అండి? ఆ వాకిలి గుమ్మం ఎంత లావు ఉంటుందో అంత లావుగా ఉన్నాడు. వాడు ఎలా ఉన్నాడు? ఏనుగు మోము, పెన్బాన కడుపు, అది నిండా కుడుములిమ్మని ఏడ్చు కొడుకొకండు. పెద్ద తల, పెద్ద పొట్ట, ఎన్ని తిన్నా సరిపోవటం లేదు. ఆ తల్లి దగ్గర వాడు మారం చేస్తున్నాడు. ఇంకో రెండు కుడుములు ఇవ్వవే, ఇంకో రెండు కుడుములు ఇవ్వవే అంటున్నాడు వాడు. అలా అంటుంటే అమ్మంటోంది, నాన్న ఇప్పటికి వెయ్యికి పైగా కుడుములు తిన్నావురా, కడుపు ఇంకా తింటే పాడైపోతుంది. సమయానికి పీడియాట్రిక్ సర్జన్ చిన్నపిల్లల డాక్టర్ గారు లేరు, ఆయన సెలవులో ఉన్నారు, ఇంకా చాలు అంటుంది ఆవిడ. అడిగిన కుర్రాడెవడు? గజాననం భూతగణాధిసేవితం కపిత్థ జంబూ ఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి శ్రీ విఘ్నేశ్వర పాద పంకజం. అడిగినవాడు వినాయకుడు. గడపకు అడ్డంగా పడి పొర్లి పొర్లి ఏడుస్తున్నాడు, రెండు కుడుములు ఇవ్వవే అని. ఇంకా వాడు ఎంతకీ ఏడుపు ఆపటం లేదు. ఆవిడ అనుకుంది, వీడి ఏడుపు కంటే రెండు కుడుములు ఇవ్వడమే మంచిది అని ఆ రెండు కుడుములు వాడికి ఇచ్చేసింది. ఎప్పుడైతే చేతికి రెండు కుడుములు అందాయో వాడింక ఏడుపు మానేశాడు. ఆ ఇంట్లో రెండో పిల్లాడున్నాడు. జంటనాదస్వరాలు అంటారు. ఇద్దరు పిల్లలుంటే ఒకరు ఏడుపు ఆపితే రెండో వాళ్ళు మొదలు పెడతారట. అది వాళ్ళ అవగాహన. వాళ్ళు అనుకుంటారట, ఒరేయ్ నువ్వు ఏడుపు ఆపితే నేను మొదలు పెడతాను, నేను ఆపితే నువ్వు మొదలుపెట్టు అని. ఆ రెండో వాడు మొదలుపెట్టాడు. అమ్మా ఆకలే పాలియ్యమ్మా నాకు అని వాడు పోరు పెడుతున్నాడు. ఆరు ముఖాల వాడు. అమ్మా అన్నయ్యకు ఒకటే తలే ఒకటే కడుపే, నాకు తలకాయలు ఆరు, మరి నా సంగతి ఏమిటి, వాడికి ఇంకా చాలు, ముందు నన్ను చూడు అని ఆ ఆరు తలకాయలు ఒకేసారి అరుస్తున్నాయిట. ఆవిడ చెవులు పట్టుకుంది. ఏమి కాపరంరా నాయన ఇది, ఈ ఇంటికిచ్చినందుకు మా నాన్న అనాలి, ఏదో సుఖపడిపోతానని మా నాన్న ఇంటికిచ్చాడు, ఇక్కడ నేను పడుతున్నటువంటి కష్టం చూస్తే చూడకుండానే మా నాన్న కరిగిపోతున్నాడు. ఎందుకంటే హిమాలయ పర్వతం కదా, హిమాలయాలు కరిగిపోతాయి కదా. ఇక్కడ నేను పడుతున్నటువంటి కష్టం చూస్తే ఇంక ఏమవుతాడో మా నాన్న అనుకుంటూ ఆ పిల్లవాడిని ఒళ్ళో వేసుకుని వాడికి పాలు ఇవ్వడం మొదలుపెట్టింది అమ్మ. ఇప్పుడు వాడు కూడా ఏడుపు ఆపేశాడు. అప్పుడు ఆ ఇంటి బ్రహ్మగారు వచ్చారు. వచ్చి తిథివార నక్షత్ర యోగకరణాలు చెప్తున్నారు. అమ్మ అన్నది, నాయన ఏమీ చెప్పక్కర్లేదు, అవన్నీ చూసే ఇచ్చాడు మా నాన్న, ఇంత విశేషంగా ఉంది, వచ్చినందుకేదో పట్టుకుని వెళ్ళు అంటున్నది అమ్మవారు. ఆ వచ్చినటువంటి బ్రాహ్మణుడు ఈ దేవతల్ని పంపించినటువంటి బ్రహ్మగారు.
మరి ఇల్లు ఇలా ఉంది కదా, ఇంటాయన ఇంకెలా ఉన్నాడు? ఎలా జరిగేది అలాగే జరుగుతుంది అన్నట్లున్నాడు ఆయన. కొంతమంది గృహ యజమానులు అంతేనండి, మిన్ను విరిగి మేను మీద పడ్డా మే చెలించరు. నేనింతే, తగ్గేదే లేదు అంతే. ఆ ఇంటాయన ఎలా ఉన్నారు? తల పైకెక్కి తలపైకెక్కి సవతి అప్పుల పాలనరించ నిరుపేద అయిన పెనిమిటి ఒకడు అంటారు. ఎప్పుడైనా ఒక భార్య ఉంటే ఏదో ఆయన తెచ్చినా తేకపోయినా, ఇచ్చినా ఇవ్వకపోయినా లోకం కోసమైనా గుట్టుగా సంసారం చేస్తుంది. ఎవరో పిలిస్తే వెళుతూ వెళుతూ ఈయన జటాజూటంలో మకాం వేసింది ఒక ఆవిడ. నువ్వేమన్నా చెయ్యి, నాకు మొదటి వారంలో ఇంట్లోకి నెల సరిపడా రేషన్ తెచ్చిపడి, లేకపోతే ఆ కార్డు నాకు ఇచ్చి నేనే తెచ్చుకుంటా. అలా బెదిరిస్తే ఇంకా ఇల్లు ఎలా గడుస్తుంది చెప్పండి. ఆయన నెత్తి మీద ఉన్నది గంగా భవాని. ఆవిడ అయిన ఆవిడ అడిగినటువంటి కోరికలన్నీ తీర్చి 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 ఇంకా ఈయన ఈయన గారు వస్తూ ఉంటే బ్యాంకు వాళ్ళు తాళాలు వేసేసుకుంటున్నారట. ఇంకా నీకు డబ్బులు ఇవ్వబడవు అని చెప్పేస్తున్నారట. నిరుపేద అయిపోయినాడు పరమేశ్వరుడు. ఏమీ లేదు ఆయన దగ్గర. అటువంటి ఇంటిని సర్దుకు రావాలంటే ఆ ఇంటి ఆవిడకి ఎంత ఓర్పండి. అంతేకాదు, ఆ ఇంటికి వస్తున్నటువంటి అతిథులు, అభ్యాగతులు, అభాగ్యులు వీళ్ళందరికీ ఒకే రీతిలో కడుపు నిండా నింపుతున్నటువంటి ఆ అన్నపూర్ణమని చూసి ఆశ్చర్యపోయారండి దేవతలు. జాయ్ బోలో అన్నపూర్ణ భగవ భగవతికి జాయ్. ఈరోజు కథా కార్యక్రమం ఇక్కడితోటి ముగించుకుందాం. రేపటి రోజు కథా కార్యక్రమం మనం ప్రారంభించుకునేంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.